Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తెనాలి పట్టణంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి T C R bulls డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాండూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత అండి. రాముడండి. కంబైండ్ జతగా దిగుతున్నారండి. T C R bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాండూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత అండి. రాముడు కంబైండ్గా దిగుతున్నారండి.